రజనీకాంత్ పాపం ఐదు ప్రశ్నలు అడిగాడు మన ప్రధానమంత్రి గారిని. ఆయనకున్న ప్రధాన శత్రువులు ఎవరంటే రేవంత్ రెడ్డి, చంద్రబాబు. ఆయన కడుపు మంట అంచుకోలేక రేవంత్ రెడ్డి మీద, చంద్రబాబు మీద కూడా ప్రశ్నల వర్షం కురిపించాడు మోడీని. అయ్యా ప్రశ్న మీరు కూడా మీరును చంద్రబాబు కలిసి మీరు పద్నాలుగులో పోటీ చేశారు, మరి పంతొమ్మిదిలో విడిపోయారు, మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తున్నారు ఏంటి అంటే, ఆయన ఈ నోటి ఇది తాళం వేసేటట్టుగా మేము ప్రాంతీయ పార్టీల యొక్క వాటి యొక్క అభిలాషని మేము నెరవేర్చడానికి వాళ్ళతో కలిసి పొత్తులో ఉంటామయ్యా, నీకేంటి అభ్యంతరం అన్నట్టుగా మాట్లాడాడు. అలాగే రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఆయన మిమ్మల్ని బడా భయ్యా బడా భయ్యా అంటూ ఉంటాడు కదా, ఆయన మీ చోటా భయ్యానా అని ఒక రకంగా వ్యంగ్యంగా మాట్లాడాడు మన రజనీకాంత్. ఆయన నన్ను బడా భయ్యా అన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, కానీ అతను చోటా భయ్యాగా ఉంటే నేను ఎలాగుంటే అలా చేయాలి కదా అని రేవంత్ రెడ్డి మీద చిన్న కట్ చే ఇది కట్ చేశారన్నమాట, సటైరు.